యేసుప్రభు నమ్ముకున్నానండి, నాకు ఒకసారి కూడా యేసుప్రభు కనబడలేదు అన్నాను.
ఆ! ఆ!
నువ్వేదో పాపం చేసావు అంటాను.
ఆహా! పాపం చేస్తే కనపడు. అంటే ఈయన కనపడతాడా మరి పాస్టర్‌కి రోజు?
ఆ ఈయన చర్చిలో చెప్తున్నాడు, రాత్రి ఒంటి గంటన్నర అయింది, యేసు క్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చాడు, వచ్చి నువ్వు పలానా గ్రామానికి వెళ్ళని చెప్పాడు, అందుకే బయలుదేరి వచ్చిన ఏం చెప్తాడు.
ఆ! హ్మ్. హ్మ్. హుహు.
ఇలాగా నేను టీవీలోను ప్రసంగాల్లోను చాలా మంది నోడంట నేను చాలా విన్నాను సార్.
హ్మ్.
యేసుప్రభు అందరు కనబడుతాను కానీ నాకేం కనబడలేదని.
హ్మ్.
ఇలాగా ఈ పాటలు చేసిన మోసాలకి వీళ్ళతో తిరిగి తిరిగి నా టైం వేస్ట్ చేసుకుని, నా ధనం వేస్ట్ చేసుకుని, నా డబ్బు నా యొక్క జీవితాన్ని వేస్ట్ చేసుకుని మొత్తం నమ్మి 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 ఇప్పటికి ఇరవై రెండు లక్షలు లాస్ అయిపోయాను.
హ్మ్. అంటే మొ ఇందాక పదిహేడు లక్షలు అన్నారు కదా!
రెండు వేల రెండు వేల పదిహేనుకి
అంటే అప్పుడు రెండు వేల పదిహేనుకి పదిహేడు.
పదిహేడు మళ్ళీ త్రీ ఇయర్స్.
ఇప్పటికి రెండు వేల మొత్తం ఇరవై రెండు చేరుకుంది.